హలో, నేను మీ cs rao. జనసేన పార్టీలో ఓవర్ యాక్షన్ చేసినటువంటి వాళ్ళకి చెక్ పెట్టేలా pawan kalyan గారు తాజాగా ఒక లేఖను విడుదల చేశారు. దాంట్లో ఉన్నటువంటి సారాంశం ప్రకారం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి పగడ్బందీగా ఉంది, చాలా వ్యూహంతో ఉంది అనేది అర్థమవుతుంది. Two point five trillion dollars భారత ఆర్థిక వృద్ధి పెరిగేలాగా లక్ష్యాన్ని పెట్టుకున్నాం కాబట్టి ఆ లక్ష్యం దిశగా మేము అడుగులు వేస్తున్నాము అనేటువంటి విషయాన్ని pawan kalyan గారు ఆ లెటర్లో పొందుపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు వందకు వంద శాతం ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే, ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే కొనసాగుతారు, రాబోయేటువంటి పది పదిహేను సంవత్సరాలు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు, రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన మాత్రమే అర్హులు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆయన లేఖలో పొందుపరిచారు. దీంతో ఆ లేఖను చదివినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఓవర్ యాక్షన్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ గప్చుప్ కాక తప్పనటువంటి పరిస్థితి, లేదంటే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి pawan kalyan గారు ఆ లేఖలో పొందుపరిచారు. ఎందుకు ఈ లేఖ రాయాల్సి వచ్చింది, అంత కఠినంగా ఒక సందేశాన్ని క్యాడర్కు పంపించాల్సి వచ్చింది pawan kalyan గారు అని అంటే, ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం లోకేష్ అనేటువంటి ఒక అంశం తెర మీదకి వచ్చింది. దాన్ని చిలవలు పొలవలు చేసి కొంతమంది కూటమిని బ్రేక్ చేసేటువంటి ప్రయత్నం చేశారు అనేది ఆయనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. వాస్తవంగా సోషల్ మీడియాలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కోర్టులాగా జొరబడుతున్నారు. సోషల్ మీడియా పోస్టులు అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు బీజేపీ పెట్టినటువంటివి అనుకోవడానికి లేదు. వీళ్ళకు ఉన్నటువంటి గ్రూపుల్లో కొంతమంది సింపథైజర్స్గా జొరబడి కూటమిని విచ్ఛిన్నం చేసేటువంటి పోస్టులు చాలా సందర్భాల్లో ఈ ఐదారు నెలల్లో పెట్టినటువంటివి ఉన్నాయి. ఆ విషయం తెలుసుకోలేనటువంటి కొంతమంది ఆ పోస్టులకు రియాక్ట్ అవుతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ వాళ్ళతో యుద్ధానికి దిగుతున్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఒక రచ్చ నడుస్తుంది. కూటమిలో ఏదో ఉంది, కూటమి మధ్యలో అగాధం ఉంది, కూటమి మధ్యలో గ్యాప్ ఉంది, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం నిలబడదు, ఇలాంటివన్నీ కూడా ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, బీజేపీ పెద్దల సహకారం సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తోటి అలాగే pawan kalyan గారితో ఇద్దరితోటి బీజేపీ డ్రామాలాడి రాష్ట్రానికి అన్యాయం చేయబోతుంది అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. కానీ ఆ ప్రచారానికి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధికి పొంతన లేకుండా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆరు నెలల్లో తీసుకుంటే దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పెట్టుబడులు వచ్చాయి. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సహాయ సహకారాలు కనుక మనం రివీల్ చేసుకుంటే నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఎంత సఖ్యత ఉందనేది అర్థమవుతుంది. విశాఖ కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి సమావేశంలో ఇటీవల కాలంలో లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ వచ్చింది. దానికి ఆయనే శంకుస్థాపన చేశారు. ఎన్టీపీసీ, ట్రాన్స్కో సంయుక్తంగా ఆ ప్రాజెక్టును చేపట్టింది. అలాగే రోడ్డు కనెక్టివిటీ రోడ్డు కనెక్టివిటీకి సంబంధించి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. అలాగే విశాఖ రైల్వే జోన్కు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాన్ని కూడా చేశారు. రైల్వే లైన్స్ని అనేకం శాంక్షన్ చేయడం జరిగింది. వీటితో పాటు కేంద్ర ఆధీనంలో ఉండేటువంటి ప్రభుత్వ సంస్థలు విభజన చట్టం ప్రకారం ఏం రావాలో వాటన్నిటిని ఇచ్చేదానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు ఇటీవల కాలంలో అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు. పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, అనుమతి ఇచ్చారు రుణాలు తీసుకోవడానికి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలను ఈ ఆరు నెలల్లో సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల కోట్ల రూపాయలు విలువైన పెట్టుబడులను కానీ లేదంటే రుణాలను కానీ పొందడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఏమాత్రం విభేదాలు లేవు, అభిప్రాయ భేదాలు కూడా లేవు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఉంది, కూటమిలో గ్యాప్ ఉంది అనేటువంటి ఒక ప్రచారం బలంగా తీసుకెళ్ళడం ద్వారా ఒక రాజకీయపరమైన అనిశ్చితిని క్రియేట్ చేసి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనగా ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన అధినేతలు నమ్ముతూ ఉన్నారు. ఆ విషయాన్ని దావోస్ వేదికగా కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి జరగకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, కీలకమైన కంపెనీలకు మెయిల్స్ కూడా పంపిస్తున్నారు అనేది అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు pawan kalyan గారి యొక్క అభిప్రాయంగా ఉంది. డైరెక్ట్గా లోకేష్ గారు అయితే ఒక మాట అన్నారు, అసలు ఎవరైనా పెట్టుబడులు పెట్టండి అని అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రారని చెప్పి మీరు రాసిస్తారా అని చెప్పేసి అడిగారనే విషయాన్ని కూడా ఆయన ఎక్కడో ప్రస్తావించినట్టు న్యూస్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారని చెప్పి ఒకవేళ అనుమానం ఉంటే ఖచ్చితంగా పెట్టుబడులు వచ్చే అవకాశం లేదని ఆర్థికవేత్తలు కూడా చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూటమి స్ట్రాంగ్గా ఉంది అని చెప్పి పారిశ్రామికవేత్తల దగ్గరికి మెసేజ్ వెళ్ళకపోతే పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. అందుకే ఇప్పుడు ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి బలంగా లేదు, బలహీనంగా ఉంది, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అనేటువంటి ఒక ప్రచారాన్ని బలంగా తీసుకెళ్తుంది. వాస్తవంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి కూటమి చాలా బలంగా ఉంది. పైగా కూటమి మధ్య పొరపచ్చాలు లేవు.
కానీ కొంతమంది జనసేనలో ఉండేటువంటి వాళ్ళు కానీ లేదా తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కానీ అప్పుడప్పుడు ఇలాంటి అభిప్రాయ భేదాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది వినిపిస్తున్నటువంటి మాట. అందుకే వీటికి చెక్ పెడుతూ pawan kalyan గారు ఒక లెటర్ రాశారు, క్యాడర్కి ఒక దిశానిర్దేశం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమిని చెడగొట్టలేరు ఎవరు, మీరు ఎవరైనా సరే వ్యక్తిగతమైన అభిప్రాయాలను కూడా వ్యక్తం చేయొద్దు, ఒకవేళ ఆ విధంగా వ్యక్తం చేసి కూటమికి ఇబ్బంది కలిగిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాదు ఆయన యొక్క వ్యూహం ఏంటి, ఆయన యొక్క ఆలోచన ఏందని కూడా ఆ లెటర్లో పొందుపరిచారు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా తీసుకెళ్ళడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం, ఆ లక్ష్యంగా దిశగా వెళ్తున్నాం అని చెప్పి చెప్తూ తనకు ఎలాంటి పదవులు అవసరం లేదు, పదవుల కోసం రాజకీయాల్లో రాలేదని కూడా చెప్పారు. అంటే ఆయనకి సీఎం పదవి అవసరం లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేశారు. సీఎం పదవిని ఆశించట్లేదు అనేది కూడా క్యాడర్కి చెప్పేశారు. పదవుల కోసం రాజకీయాలకు రాలేదని కూడా చెప్పేశారు. కేవలం రాష్ట్రం కోసం, రాబోయేటువంటి తరాల కోసం ఒక మంచి భవిష్యత్తుని, ఒక మంచి రాష్ట్రాన్ని ఇచ్చేందుకు మాత్రమే రాజకీయాల్లోకి వచ్చారని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. సీఎం పదవి తనకు వద్దు అని చెప్పి చాలా క్లియర్గా ఆ లెటర్లో ప్రస్తావించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో జనసేన pawan kalyan కాబోయేటువంటి సీఎం అని అనడానికి కూడా అవకాశం లేదు. నెక్స్ట్ ఇక రాబోయేటువంటి రోజుల్లో ఆయన లెటరే చెప్తుంది దానికి సమాధానం. కావాలని కొంతమంది ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, లేదంటే హరిరామజోగయ్య లాంటి లాంటి వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకు కొన్ని కొన్ని అనుమానాలు రేకెత్తిస్తూ వెళ్తున్నారు రాజకీయంగా, వాటిని అందిపుచ్చుకున్నటువంటి జనసేన జనసేనకు సంబంధించిన క్యాడరు ఇలాంటి అలిగేషన్స్, ఇలాంటి ప్రచారం తీసుకొస్తుంది. ఇది కూటమికి ఇబ్బందికరమైన పరిస్థితి. దీని ప్రభావం పెట్టుబడుల మీద పెట్టే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి దానికి శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెడుతూ pawan kalyan గారు ఒక లెటర్ రాసింది జరిగింది. ఈ లెటరు బయటకు వచ్చిన తర్వాత జనసేనకు సంబంధించిన క్యాడరు ఇంకా కూడా కాబోయేటువంటి సీఎం pawan kalyan చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి వెళ్ళబోతున్నారు, డిప్యూటీ సీఎం లోకేష్ ఇలాంటి ప్రచారం కనుక చేస్తే ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు pawan kalyan గారు తీసుకునే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ క్యాడర్ను కూడా క్రమశిక్షణలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఇద్దరు కూడా ఒక క్లియర్ కట్ సందేశం ఇచ్చారు. ఈ డిప్యూటీ సీఎం అనేటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము అని చెప్పి. సో కాబట్టి టీ కప్లో తుఫాన్ లాగా ఇలాంటి వివాదం సమసిపోయినప్పటికీ కూడా అప్పుడప్పుడు ఎందుకు వస్తుందంటే కొంతమంది కోవట్లుగా ఈ కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారి ఇలాంటి డిస్టర్బెన్స్ చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూటమిలో చాలా బలంగా వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో pawan kalyan రాసినటువంటి లేఖ ఈ అపోహలను తొలగించే అవకాశం ఉందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.